మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి సిఎండి న్యూస్ సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ జీరో ఫోర్ మరియు సిక్స్ త్రీ డబల్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ నైన్ టూ అడ్రస్ తులసి హోటల్ ఆపోజిట్ మరస కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో ఈరోజు తెలుగు ప్రజలు గర్వించదగ్గ రోజు భారతదేశ చరిత్రలో తెలుగు భాషకి తెలుగు తనానికి గౌరవం తెచ్చిన కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మహానాడులో కూడా కొన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది వారి ఆంధ్రప్రదేశ్కి చేసిన సేవలు తెలుగు భాషని గుర్తింపు తెచ్చిన విధానం తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల పది రోజుల్లోనే రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తూ రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు వారిని స్ఫూర్తిని తీసుకొని నారా చంద్రబాబు గారి నాయకత్వం ఈ రోజున వారి ఆసియా సాధనలో నిరంతరం కృషి చేస్తూ తండ్రికి మించిన తనయుడుగా తాతకు మించిన మనవడుగా ఈరోజు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవటంలో పేదవారిని హక్కును చేర్చుకోవడంలో పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాల అండగా ఉండటంలో తాతని మించిన మనవడుగా వారు ఉంటూ మూడు తరాల తెలుగు ఖ్యాతిని పెంచటంలో ఎన్టీ రామారావు గారి ఆశయాలను మేము అందరం కూడా కొనసాగిస్తామని ఆయన పుట్టినరోజున ఈ సందర్భంగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం నూట రెండు సంవత్సరాలు పూర్తి చే పూర్తయి ఇప్పటికి కూడా వారు పేద బడుగు బలహీన వర్గాల హృదయాల్లో ఉన్నారంటే రాముడిగా కృష్ణుడిగా దేవ దేవుళ్ళుగా కొలిసేటువంటి ఎన్టీ రామారావు గారు మన తెలుగువాడిగా పుట్టడం మనందరి గర్వకారణం అందుకే మహానాడు సందర్భంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాన్ని తప్పకుండా కాబూర్ నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం